సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పి.ఎస్.ఆర్. సెంటర్ ఈశ్వర థియేటర్ ఎదురుగా ది తెలంగాణ కట్స్ మటన్ and చికెన్ సెంటర్ నేడు ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా షాప్ నిర్వాహకుడు ఆల్దాస్ నాగార్జున గౌడ్ మాట్లాడుతూ, కస్టమర్లకు నాణ్యమైన, స్వచ్ఛమైన తెలంగాణ సాంప్రదాయ రుచులను అందించడమే తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. షాప్లో ప్యూర్ తెలంగాణ నాటు గొర్రెపోతు మాంసం, నాటుకోళ్లు, స్నేహ చికెన్ వారి బాయిలర్ చికెన్, తాజా ఎగ్స్ నిరంతరం లభ్యమవుతాయని పేర్కొన్నారు. పరిశుభ్రత, నాణ్యత, కస్టమర్ సంతృప్తే తమకు ప్రథమ ప్రాధాన్యమని చెప్పారు. కొత్తగా ప్రారంభించిన ఈ సెంటర్లో ప్రతిరోజు తాజా స్టాక్ను అందుబాటులో ఉంచుతూ కస్టమర్ అభిరుచికి అనుగుణంగా కటింగ్ సౌకర్యం కూడా కల్పించనున్నామని తెలిపారు. అధునాతన హైజిన్ ప్రమాణాలతో మాంసం ప్రాసెసింగ్ జరుగుతుండటంతో ఆరోగ్యకరమైన, రుచికరమైన మాంసం పొందగలమని ఆయన వివరించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆల్దాస్ ముత్తయ్య, బుర్రా వెంకట సంజయ్, సోహెల్, బాలునాయక్, కల్కూరి సందీప్, చౌటుప్పల్ ఎంపీడీఓ బొజ్జ సందీప్, పెద్దిరెడ్డి కళ్యాణ్ చక్రవర్తి, వీనజ్ ఖాన్, ఎస్బీఐ బ్యాంక్ స్టాఫ్, స్థానికులు, వినియోగదారులు పెద్ద సంఖ్యలో హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు.
సూర్యాపేట వాస్తవ్యుని. మనం వచ్చేసరికి తెలంగాణ కట్స్ అని చెప్పి మన ప్యూర్ తెలంగాణ నాటుకోళ్ళు, ఫామ్ కోళ్ళు, ఫామ్ పోతులు ఏవి లేవండి. కంప్లీట్లీ మన ప్యూర్ దేశీకి సంబంధించిన గొర్రెపోతులు, నాటుకోళ్ళు కంప్లీట్గా మన తెలంగాణ కట్స్ పేరు మీద స్టాల్ మన మీట్ సెంటర్ ఒకటి ఓపెన్ చేశాము. సూర్యాపేటలో మనకు అడ్రస్ వచ్చేసరికి పి.ఎస్.ఆర్. సెంటర్ ఆపోజిట్ వచ్చేసరికి మనకు ఈశ్వర్ థియేటర్ పాత లక్ష్మీ టాకీస్కి ఆపోజిట్లో ఉన్నది. కంప్లీట్లీ 100% ట్రస్ట్ తోటి మీరు రండి. వన్స్ ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు వచ్చేసరికి మనది ఏ విధంగా ఉన్నది అనేది మీ మాటల్లోనే మేము వింటాం. మళ్ళీ 1 కేజీ తీసుకు వెళ్ళిన వాళ్ళు రిటర్న్ మళ్ళీ వచ్చి 2 కేజీస్ అండి, ఇది పక్కా.
ఓకే. ఓపెనింగ్ ఆఫర్ ఏమైనా పెట్టారండి?
ఓపెనింగ్ ఆఫర్ వచ్చేసరికి నెక్స్ట్ వీక్ మనం ప్లాన్ చేస్తున్నామండి. అది ఏ విధంగా పెడుతున్నాం అనేది మనం సూర్యాపేటలో బ్యానర్స్ పెట్టిస్తాము. 100% మీరు చూస్తారు. మనం చికెన్ కూడా వచ్చేసరికి మన స్నేహ వాళ్ళతోటి టైఅప్ అయ్యాము. కంప్లీట్లీ ప్యూర్ హైజెనిక్గా ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. 100% నమ్మి రండి. Thank you.